హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక చందమామ కథ గురించి తెలుసుకుందాం. ఆ కథ పేరు ముగ్గురు రాకుమారులు. కథ కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చివరకు వినగలరని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్దాం. రత్నగిరి అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు రాజభూషణుడు అనమాట. అతను ధర్మప్రభువుగా పేరుగాంచాడు. ఆయన పాలనలో ప్రజలు ఏ కొరత లేకుండా సుఖశాంతులతో జీవించేవారు. ఆయనకు ముగ్గురు కుమారులు, ముగ్గురు యుక్త వయసుకు వచ్చారనమాట. వారిలో ఒకరిని త్వరలో రాజ్యాభిషేక్తుణ్ణి చేయవలసి వచ్చింది, అంటే పట్టాభిషేకం చేయాల్సి వచ్చింది. అందువల్ల రాజు వారిని ఒకనాడు చేరబిలిచి దగ్గరికి పిలుచుకొని, మీరు ముగ్గురు దేశాటన చేసి ప్రజల యొక్క స్థితిగతులను ప్రత్యక్షంగా చూసి తెలుసుకోవాలి. రేపు తెల్లవారగానే ముగ్గురు మూడు దిశలకెళ్ళి దిక్కులకి వెళ్ళి సాయంకానికల్లా తిరిగి వచ్చి మీరు చూసిన దాన్ని గురించి నాకు చెప్పండి అన్నాడు. మరునాడు తెల్లవారగానే ముగ్గురు రాకుమారులు బయలుదేరారు. పెద్ద కుమారుడైనటువంటి రాజకీర్తి తూర్పు దిక్కుకేసి, రెండవ రాకుమారుడు అయినటువంటి రాజమూర్తి ఉత్తరం దిక్కుకేసి, మూడవ కుమారుడైనటువంటి రాజస్నేహి దక్షిణం దిక్కుకేసి పయనమయ్యారు. సూర్యాస్తమయం అయ్యేసరికి వెనుదిరిగి భవనం చేరుకోవాలని నిర్ణయించుకున్నారన్నమాట ముగ్గురు. రాజకీర్తి చాలా దూరం నడిచి ఒక అడవిని చేరుకున్నాడు. ఒక కొలను గట్టున పచ్చిక మేస్తున్న మూడు చక్కని గుర్రాలు ఆయన దృష్టిని ఆకర్షించాయి. దాపులనే ఉన్న పొడవైన చెట్టు కింద ఆసీనుడైనటువంటి ఒక యోగి ఆ గుర్రాలకేసి తదేకంగా చూస్తూ ఉన్నాడు. రాకుమారుడు ఆ యోగిని సమీపించి సాష్టాంగ నమస్కారం చేశాడు. యోగి మందహాసం చేస్తూ, నువ్వు ఎవరివి నాయనా, ఈ అడవిలోకి ఎందుకు వచ్చావు అని అడిగాడు. రాజకీర్తి తాను ఎవరైనది చెప్పి తాను వెళ్తున్న కార్యం గురించి వివరించి, మహాత్మా, తమరు అనుమతించినట్లయితే మీ గుర్రాల్లో ఒకదాని మీద వెళ్ళి మరిన్ని ప్రదేశాలను మరింత ఎక్కువ మందిని చూసి వస్తాను అన్నాడు. అలాగే నీకు కావాల్సిన గుర్రాన్ని తీసుకుని వెళ్ళు, అయితే సూర్యాస్తమయం అయ్యేలోగా గుర్రాన్ని తెచ్చి నాకు అప్పగించాలి, నువ్వు చూసిన విషయాల గురించి తెలియజేయాలి అన్నాడు అక్కడ చెట్టు కింద కూర్చున్నటువంటి యోగి. రాజకీర్తి ఒక గుర్రాన్ని అధిరోహించి అక్కడి నుంచి బయలుదేరాడనమాట. చాలా దూరం ప్రయాణం చేశాక ఆయనకు ఒక తోట కనిపించింది. తోటమాలి కోసం చుట్టుపక్కల కలయి చూశాడు. తోటమాలి కనిపించలేదు. కానీ తోట చుట్టూ ఉన్నటువంటి బలమైన కంచె వేసి ఉండడం చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. అంతకన్నా ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మరొకటి జరిగింది. ఆయన చూస్తుండగానే ఆ కంచె కోసం కట్టిన దృఢమైన పుల్లలు ఉన్నట్టుండి కొడవలుగా మారి తోటలోని పండ్లను కాయగూరలను తెగనరకడం ప్రారంభించాయి. యువరాజు రాజకీర్తి తన కళ్ళను తానే నమ్మలేక అమితాశ్చర్యంతో వెనుదిరిగాడు. అరణ్యానికి చేరుకొని యోగికి గుర్రాన్ని అప్పగించబోయాడు. అప్పుడు యోగి దాచుకోలేని ఆశ్చర్యంతో సతమతం అవుతున్నట్టున్నావు, ఏంటి విశేషం అని ఆ యోగి అతన్ని అడిగాడు. రాజకీర్తి తను చూసిన విచిత్రమైన తోట గురించి వివరించాడు. అంతా విన్న యోగి, ఆ దృశ్యం ద్వారా నువ్వు గ్రహించింది ఏమిటి అని అడిగాడు. అంతా విచిత్రంగా ఉంది, ఎందుకలా జరిగిందో చెప్పలేకపోతున్నాను మహాత్మా అన్నాడు రాజకీర్తి. ఇలాంటి సామాన్యమైన విషయాలను కూడా అర్థం చేసుకోలేని వాడివి రేపు రాజ్యపాలన ఎలా చేయగలవు?
రాజ్యం మూర్ఖుడైన రాజును భరించలేదు. నిన్నిప్పుడే రాతి స్తంభంగా మార్చేస్తున్నాను అని యోగి రాజకీర్తిని శపించాడు. రాత్రి చాలా పొద్దుపోయినా రాజకీర్తి తిరిగి రాకపోవడంతో రాజభవనం చేరుకున్న ఆయన తమ్ముళ్ళు, తండ్రి ఆందోళన చెందారు. మరునాడు తెల్లవారగానే రెండవ కుమారుడైనటువంటి రాజమూర్తి అన్నను వెతుక్కుంటూ వెళ్ళాలని నిర్ణయించారు. తెల్లవారగానే రాజమూర్తి తన అన్న వెళ్ళిన మార్గంలోనే వెళ్ళి ఆ అడవిని చేరుకున్నాడనమాట. కొలను గట్టున మేస్తున్న గుర్రాలను చూశాడు. యోగికి నమస్కరించి, ఇలాంటి చక్కటి గుర్రాలను ఇంతకు ముందెన్నడూ నేను చూడలేదు, ఒక గుర్రాన్ని ఇస్తారా అని అడిగాడు. నిరభ్యంతరంగా తీసుకువెళ్ళు, అయితే సూర్యుడు అస్తమించే లోపల తిరిగి వచ్చి గుర్రాన్ని అప్పగించి నీ అనుభవాలను చెప్పాలి అన్నాడు యోగి మందహాసం చేస్తూ. గుర్రాన్ని అధిరోహించే ఉత్సాహంలో రాజమూర్తి పక్కనే శిలగా మారి ఉన్న తన అన్న ముఖం కేసి కూడా చూడలేదన్నమాట. ఇరువైపులా అన్నకేసి పరిశీలనగా చూస్తూ ఆయన చాలా దూరం ముందుకు వెళ్ళాడు. ఎంత దూరం వెళ్ళినా అన్న జాడ కనిపించలేదు. కానీ వీపు మీద కట్టెల మోపు మోస్తూ వంగిపోయిన ఒక పండు ముసలివాడు కనిపించాడు. రాజమూర్తికి అతనిపై జాలి కలిగింది. అతడు గుర్రాన్ని ఆపి, తాతయ్య, కట్టెల మోపు నేను మోసుకురానా అని అడిగాడు. ముసలివాడు తల పైకెత్తి కూడా చూడలేదు. కనీసం సమాధానం కూడా చెప్పకుండా ఇంకా ఎండు పొలలు ఏరడంలో నిమగ్నుడై కనిపించాడు. రాజమూర్తికి చాలా వింతగా తోచింది. సూర్యుడు పడమటి దిశకు చేరడంతో ఆయన వెనుదిరిగి వచ్చి గుర్రాన్ని యోగికి అప్పగించి నమస్కరించాడు. దారిలో నీకు ఎలాంటి అనుభవాలు ఎదురయ్యా ఏమిటి అని అడిగాడు యోగి చిన్నగా నవ్వుతూ. రాజకీర్తి తాను చూసిన ముసలివాడిని గురించి చెప్పాడు. నువ్వు అందిస్తానన్న సాయాన్ని ఆ ముసలివాడు ఎందుకు వద్దన్నాడో తెలుసా అని అడిగాడు యోగి. తెలియదు మహాత్మా, అతడొక్క మాట కూడా మాట్లాడలేదు అన్నాడు రాజమూర్తి. ఇలాంటి స్వల్ప విషయాలు కూడా తెలియని నువ్వు మునుముందు రాజువైతే కష్టతరమైన ప్రజాపాలనను ఎలా సమర్థవంతంగా నిర్వహించగలవు? నువ్వు మూర్ఖుడివి, రాకుమారుడిగా ఉండ తగవు. నేను ఇప్పుడే శిలగా మార్చేస్తున్నాను అన్నాడు యోగి. రాజమూర్తి కూడా రాకపోయేసరికి రాజు విచారానికి గురయ్యాడు. మూడవ కుమారుడైనటువంటి రాజస్నేహి తండ్రిని ఓదార్చి అన్నలను వెతుక్కుంటూ వెళతానన్నాడు. తెల్లవారగానే అన్నలు వెళ్ళిన మార్గంలో బయలుదేరి రాజస్నేహి అడవిని చేరుకొని కొలను దగ్గర మేస్తున్న గుర్రాలను యోగిని చూశాడు. పక్కనే ఉన్న రెండు రాతి స్తంభాలను, వాటిలో స్పష్టంగా కనిపించిన తన అన్నల ముఖ పోలికలను చూసి ఆశ్చర్యపోయాడు. యోగిని సమీపించి నమస్కరించి తన అన్నల గురించి అడిగాడు. అవును, వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటూ మందహాసం చేసిన యోగి, నా గుర్రాలను తీసుకుని వెళ్ళి సాయంకాలానికే తిరిగి వచ్చారు. వాళ్ళు చూసిన దృశ్యాలని యొక్క అంతర్యాన్ని, అంటే వాళ్ళు చూసిన యొక్క వింతల యొక్క అంతరార్థాన్ని గురించి అడిగితే చెప్పలేకపోయారు. నేనే వారిని శిలస్తంభాలుగా మార్చేశాను అని అన్నాడనమాట యోగి. వాళ్ళు పునర్జీవితులయ్యే మార్గం సెలవివ్వండి మహాత్మా అన్నాడు రాజస్నేహి. అంటే వాళ్ళకి తిరిగి ప్రాణభిక్ష పెట్టమని. ఆ గుర్రాల్లో ఒకదాన్ని అధిరోహించి ముందుకు వెళ్ళు. ఏదైనా వింత దృశ్యం కనిపిస్తే వచ్చి నాతో చెప్పు. దాని గురించి చక్కని వివరణతో నా ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చావంటే మీ ముగ్గురు అన్నదమ్ములు మూడు గుర్రాల మీద హాయిగా రాజధానిని చేరుకోవచ్చు అన్నాడు యోగి.
రాజస్నేహి కొంతసేపు తీవ్రంగా ఆలోచించాడు. తన అన్నలను కాపాడుకోవడానికి తన అదృష్టాన్ని పరీక్షించాలన్న నిర్ణయంతో యోగికి నమస్కరించి ఆయన చూపిన దిశగా గుర్రం మీద బయలుదేరాడు. అతడు ఎంత దూరం వెళ్ళినా ఎలాంటి విచిత్ర దృశ్యం కానీ వింత వ్యక్తి కానీ తారసపడలేదు. చాలా దూరం వెళ్ళడం వల్ల అతడికి దాహం వేసింది. గుర్రాన్ని కూడా కాసేపు విశ్రాంతినిద్దాం అన్న ఉద్దేశంతో ఒక కొలను గట్టున గుర్రం దిగాడనమాట. గుర్రాన్ని పచ్చిక మేయడానికి వదిలి తను దాహం తీర్చుకోవడానికి కొలను దగ్గరికి వెళ్ళాడు. నీళ్ళ దగ్గరికి వెళ్ళి వంగి దోసలితో నీళ్లు అందుకోబోయాడు. నీళ్లు చేతులకు అందకుండా కుసించుకుపోవడం గమనించి ఉలిక్కిపడ్డాడు. నీళ్ళల్లో దిగి మరింత ముందుకు వెళదామని రెండడుగులు వేశాడు. నీళ్లు రెండడుగులు వెనక్కి వెళ్ళాయి. అతడు లోపలికి వెళ్ళే కొద్దీ నీళ్లు ఇంకా లోపలికి వెళ్ళసాగాయి. అతడు కొలను మధ్యకు చేరుకునేసరికి చుట్టూ ఇసుక తప్ప బొట్టు నీళ్లు కనపడలేదు. అమితాశ్చర్యంతో వెనుదిరిగిన రాజస్నేహి యోగి వద్దకు వచ్చాడు. తనకు ఎదురైన అనుభవాన్ని చెప్పాడు. అంతా విన్న యోగి, ఈ విచిత్ర అనుభవం ద్వారా నువ్వు ఏమి గ్రహించావు, గ్రహించింది ఏమిటి అని అడిగాడు. రాజస్నేహి ఎంత ఆలోచించినా సరైన సమాధానం సృహించలేదు. యోగికి ఆమోదయోగ్యమైన సమాధానం చెప్పలేకపోయాడు. రాకుమారా, నువ్వు కూడా మీ అన్నల కన్నా తెలివైన వాడివేం కాదు, నీకు నీ అన్నల గతి తప్పదు అన్నాడు యోగి. మరుక్షణమే రాజస్నేహి కూడా శిలాస్తంభంగా మారిపోయాడు. అన్నలను వెతుక్కుంటూ వెళ్ళిన రాజస్నేహి కూడా ఎంతసేపు రాకపోయేసరికి రాజభవనంలోని రాజు తీవ్రమైన ఆందోళనకు లోనయ్యాడు. తనే చేజేతుల వారిని దేశాటనకని పంపి ఈ దుస్థితికి కారణమైనట్టు భావించి విలవిలలాడిపోయాడు. వాళ్ళకేమైందో ఎవరికీ తెలియదు. రాకుమారులను వెతకడానికి సైన్యాన్ని వినియోగించాలని మంత్రి సలహా ఇచ్చాడు. అయినా రాజు వినలేదు. తన కుమారులను వెతుక్కుంటూ తనే స్వయంగా వెళ్ళాలనుకున్నాడు. మరునాడు వేకుజామున తన కుమారులు వెళ్ళిన మార్గం గుండా వెళ్ళి అడవిని చేరి మేస్తున్న గుర్రాలకేసి ప్రశాంతంగా చూస్తున్న యోగి సమక్షానికి చేరుకున్నాడు. ఆయనకున్న యోగా శక్తుల ద్వారా యోగి తన కుమారుల ఆచూకీని తెలియజేయగలడని రాజు ఆశించాడు. రాజు యోగిని సమీపించి నమస్కరించి, మహాత్మా, నా ముగ్గురు కుమారులు దేశ సంచారం చేస్తూ ఇటువైపు తప్పక వచ్చి ఉంటారనుకుంటున్నాను అంటూ ఇంకా ఏదో చెప్పబోయేంతలో యోగి అడ్డుపడి, అవును మహారాజా, వచ్చారు. వారిని నేను 3 ప్రశ్నలు అడిగాను. చాలా సులభమైనటి, కానీ సమాధానం చెప్పలేకపోయారు. అలాంటి మూడులకు మున్ముందు రాజ్యపాలన చేసే అర్హత లేదు. అందుకే వారిని శిలాస్తంభాలుగా మార్చేశాను. అదిగో చూడు అన్నాడు. రాజు 3 రాతి స్తంభాలను వాటి పైభాగంలో తన కుమారుల యొక్క ముఖజాడలు చూసి దిగ్భ్రాంతి చెందాడు. కొంతసేపు మౌనం వహించి ఆ తర్వాత ఆ ప్రశ్నలేవో చెప్పండి, నా బిడ్డల తరపున నేను సమాధానాలు చెప్పడానికి ప్రయత్నిస్తానన్నాడు. నీ జ్యేష్ఠ కుమారుడు రాజకీర్తి తోటమాలి లేని ఒక తోటను చూశాడు. కంచెగా ఉన్న పొలలు ఉన్నట్టుండి కొడవలుగా మారి తోటలోని పండ్లను కాయలను తెగ నరకడం ప్రారంభించాయి. దీని యొక్క అంతరార్థం ఏమిటి అని అడిగాడు యోగి. తోటలోని చెట్టు చీమలను కాపాడడానికి కంచె ఏర్పాటు చేయబడింది. తన యజమాని ఆస్తిని నాశనం చేసే సేవకుడు లాంటిది ఆ కంచె అన్నాడు రాజు.
యోగి మందహాసం చేసి రెండవ రాకుమారుడు చూసిన దృశ్యం గురించి చెప్పి, రాజా, ఆ ముసలివాడు మోస్తున్న బరువైన కట్టెల మోపు చాలదని ఇంకా ఎండు కట్టెలు ఏరుతూనే ఉన్నాడు. దీని భావం ఏమిటో చెప్పగలవా అని అడిగాడు. ఆ ముసలివాడు తన దగ్గర ఉన్న దానితో తృప్తి చెందలేదు. పర్యవసనాల గురించి పట్టించుకోకుండా ఇంకా ఇంకా కావాలని ప్రాకులాడే పేరాశపరుల దురావస్థకు చిహ్నం ఆ దృశ్యం అని అన్నాడు రాజు. బాగా చెప్పావని మరొకసారి మందహాసం చేసిన యోగి, నీ చిన్న కుమారుడు దాహం తీర్చుకోవడానికి వెళితే కొలనులోని నీళ్లు దూర దూరంగా వెళ్ళిపోయాయి. మరి దీని వివరణ ఏమిటి రాజా అని అడిగాడు. సంపదలు ఉన్నప్పుడు దుబారుగా ఖర్చు చేసి పనికి మాలిన వాటి కోసం వృధా చేసేవారికి చివరికి ఏదీ మిగలదు అన్నాడు రాజు. మరుక్షణమే రాకుమారులు ముగ్గురు నవ్వుతూ కనిపించారు. రాతి స్తంభాల జాడలేదు. నా కుమారులకు మళ్ళీ ప్రాణదానం చేసిన తమకు నేను జీవితాంతం రుణపడి ఉన్నాను. తమ ఆశీస్సులతో వారిని రాజధానికి తీసుకువెళ్తాను. తమను కరుణతో రాజధానికి వచ్చేసి నా కుమారులకు విద్యాబుద్ధులు నేర్పి వారిని వివేకవంతులుగా తీర్చిదిద్దాలని ప్రార్థిస్తున్నాను అన్నాడు రాజు యోగికి చేతులెత్తి నమస్కరిస్తూ. రాజు ప్రార్థనకు యోగి అంగీకరించాడు. మీరు ముగ్గురు మూడు గుర్రాల మీద మీ తండ్రితో రాజధానికి బయలుదేరండి, నేను త్వరలో వస్తానని రాకుమారులు ఆశీర్వదించాడు యోగి. రాజు రాకుమారులు సంతోషంగా రాజధానికి బయలుదేరారు. మరి కొన్నాళ్లకు రాజధానికి వచ్చిన యోగికి భక్తి ప్రవృత్తులతో మేళతాళాలతో స్వాగతం పలికారు. యోగి ఆ రాకుమారులను వివేకవంతులుగా ఆదర్శ పాలకులుగా తీర్చిదిద్దాడనమాట. సో ఈ కథ నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye.